ఒక సినిమాని మూడు గంటలు చూపించేది నేను మూడు నిమిషాలలో చూపిస్తాను. నేను ఒక చిన్న మధ్యతరగతి కుటుంబంలో పుట్టినవాడిని. హైదరాబాద్ ఓల్డ్ సిటీ స్లమ్ నుండి వచ్చిన అతన్ని. టెన్త్కి వచ్చాక నా లైఫ్ ఒకటేసారి టర్న్ అయింది, ఫెయిల్ అయినా. నేను తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ నన్ను ఒక ట్వంటీ మెంబర్స్ అమ్మాయిలు, ఒక టెన్ మెంబర్స్ అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళందరి ముందు నా బట్టలు తీసేసి కూర్చోమన్నాడు అతను. అతను చెప్పిండు ఇది బొమ్మల కాలేజీ అని. అవునా, అందరి ముందు నువ్వు ఇక్కడ ఉన్నావు, పైన ఉండాలి కదా, మోడల్వి కదా అని అన్నాడు. సార్ నాకు సీట్ వచ్చింది సార్ ఈ కాలేజీలో అన్న. షాక్ అయింది అతను. పది నుంచి యాభై మందికి చెప్తే యాభై మందిలా నలభై తొమ్మిది మంది ఇది ఇంపాసిబుల్, నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు అని అన్నారు. నా లైఫ్లో హైదరాబాద్ దాటి అసలు పోతా అనుకోలే ఇక్కడికి. ఇప్పుడు ఇండియా మొత్తం ఖాళీ ఫ్లైట్లలోనే తిరుగుతున్నా.
సబ్స్క్రైబ్ బటన్ని, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి జోష్ టాక్స్లోని ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూడండి.
నమస్కారం, నా పేరు వేణుగోపాల్. నేను శాండ్ ఆర్టిస్ట్ని, ప్లస్ ఇలస్ట్రేటర్గా బుక్స్ బుక్స్ బుక్స్లో బొమ్మలు, చిన్నపిల్లల కథలకి బొమ్మలు వేయడము, ప్లస్ న్యూస్ పేపర్లో బొమ్మలు వేయడము, అది నా ప్రొఫెషన్ అండి. sand art అనేది నా మెయిన్ ప్రొఫెషన్ అయిపోయింది. నేను ఒక చిన్న మధ్యతరగతి కుటుంబంలో పుట్టినవాడిని. హైదరాబాద్ ఓల్డ్ సిటీ స్లమ్ నుండి వచ్చిన అతన్ని. మా బస్తీ వచ్చేసి ఎనభై ఇళ్లలో మేము, మా అన్న, నేను గ్రాడ్యుయేషన్ చేసినాము. అంతకుముందుకు మా దాంట్లో మా ఉన్న ఏరియాలో ఎడ్యుకేషన్ సరిగా ఉండేది కాకపోయేది. అట్లా మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి మా అమ్మ, నాన్న, మా నాన్నమ్మ, మేము నలుగురు అన్నదమ్ములము. మా ఫ్యామిలీలో మా నాన్న ఎక్కువ చదువుకోలేడు, మా అమ్మ చదువుకోలేదు. మా అమ్మ నైన్త్ క్లాస్ వరకు చదువుకుంది, మా నాన్న సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నాడు. మా నాన్న చిన్నప్పుడు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ రాసినప్పుడు ఒక స్పెల్లింగ్ మిస్టేక్ తెలుగులో వచ్చేసిందని చెప్పేసి అతనికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వెళ్ళిపోయింది. అది ఎప్పుడు చెప్తుండేవాడు అనమాట, నేను నా లైఫ్లో ఒక గవర్నమెంట్ జాబ్ పొడగొట్టుకోవడానికి కారణం చదువు రాకపోవడము. గవర్నమెంట్ స్కూల్లో మా నాన్న చదివిస్తూ మీ లైఫ్ని మీరే లీడ్ చేయాలి, వాళ్ళని చూసి నేర్చుకోవాలనే చెప్పేవాడు అనమాట. అయితే సరే అని ఇంకా మాది చిన్నతనం నుండి నార్మల్గానే అందరూ అంటే స్లమ్లో పుట్టి పెరిగాం కాబట్టి రొటీన్ లైఫ్ ఏంది, స్కూల్కి వెళ్ళడం, ఆడుకోవడం, ఇదే లైఫ్ అంతే. అట్లా మా మా నాన్న గార్డెనింగ్ చేస్తాడు, మా అమ్మ చిన్న చిన్న పళ్ళు బీడీలు చేయడము అలాంటి పనులు మా అమ్మ చేసేది. వాళ్ళకి మేము హెల్ప్ చేయడము, చిన్నప్పటి నుండి కార్పెంటర్ పని చేయడము, పేపర్ వేయడము, పాలు వేయడము, ఇలా ఏదో ఒక పని చేయడము. మా నాన్న కాళ్ళపైన నేను నిల్చోకుండా నేనే సెల్ఫ్గా ఏదైనా చేసుకోవాలని చిన్నప్పటి నుండి అనుకొని ఒక చిన్న పాల బిజినెస్ స్టార్ట్ చేసిన ఫిఫ్త్ క్లాస్లో. ఒక అతని దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడము, తర్వాత అతని నుంచి మెల్లిమెల్లిగా నేను బిజినెస్ చేసుకోవడం, నా ఓన్ బిజినెస్ పెట్టుకోవడం, చిన్న చిన్నగా మెల్లిమెల్లిగా టెన్త్ వరకు అట్లా చేసుకున్నాను. టెన్త్కి వచ్చాక నా లైఫ్ ఒకటేసారి టర్న్ అయింది, ఫెయిల్ అయినా. అది ఎట్లా అంటే నా జీవితంలో టెన్త్ ఫెయిల్ అయిన తర్వాత ఒక మలుపు లైఫ్లో ఏదో కోల్పోయింది, ఏదో చేద్దాం, చనిపోదామని వెళ్ళిన. కానీ అక్కడ క్వశ్చన్ వేసింది, చనిపోవడం వల్ల what use, మనం ఏదైనా చేయాలి, ఇట్లా కాదని చెప్పి మళ్ళీ లాంగ్ టైం చేద్దామని చెప్పేసి నేను ఖాళీగా ఉండడం వల్ల ఒక షాప్కి వెళ్ళి జిరాక్స్ షాప్లో జాబ్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ జాడకట్టు ఇచ్చి ఊడుమన్నాడు అతను. అది పట్టుకొని ఊడు అని ఇచ్చినప్పుడు నేను ఎంత లోపల మానసిక వేదన అంటే, ఛ, అసలు ఈ జీవితంలో ఎవరికి ఇలాంటి కష్టం రావద్దు, నా జీవితంలో మళ్ళీ ఇలాంటి కష్టం నేను ఎప్పుడు చేయొద్దని చెప్పేసి ఆ రోజు డిసైడ్ అయ్యి ఆ రోజు ఊడ్చి కరెక్ట్ ఎయిట్ డేస్ కంటిన్యూగా వర్క్ చేసినాను. ఎయిట్ డేస్ తర్వాత అక్కడ నుంచి జంప్ అయినాను. నెక్స్ట్ ఇయర్ కాదు, నా లైఫ్లో నేను ఎప్పుడు ఫెయిల్యూర్ కావద్దు ఈ విషయం పైన అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి ఇంకా నేను నా బ్యాక్లాగ్ నాకు సబ్జెక్ట్ని తీసుకొని బాగా చదవడము, తిరగడము, ఇంకా ఫిక్స్ అయిపోయినా ఇది ఎట్లాగైనా మళ్ళీ జీవితంలో ఫెయిల్. టెన్త్ పాస్ అయిపోయినాను, ఇంటర్మీడియట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, అంత అయిపోయింది. డిగ్రీలో జాయిన్ అయినాను, లైఫ్ వెళ్ళిపోతున్నాను. డిగ్రీ అన్న ఇంటర్మీడియట్ అన్న చెప్పినట్టే చదివినాను, డిగ్రీ అన్న చెప్పినట్టే లైఫ్ ఏదో సంథింగ్ ఇంకా ఏదో చేయాలి, ఏం చేయలేకపోతున్నాను అని ఒక చిన్న డిసప్పాయింట్లో ఉండేది. చిన్నప్పటి నుంచి నాకు స్టేజ్ ప్రోగ్రామ్స్, స్టేజ్ మీద ఎక్కి ఏదైనా చెప్పడము, చేయడము, కామెడీలు చేయడము, మిమిక్రీ చేయడము చాలా ఇష్టము. అట్లా స్టేజ్ షోలు చేస్తున్నప్పుడు ఒక ఆనందం ఉండేది. అట్లా డిగ్రీ చేస్తున్నప్పుడు సడన్గా ఒకరోజు ఒక కాల్ వచ్చింది. కాల్ వచ్చినప్పుడు ఒక పని కోసమని వెళ్ళినాను. జస్ట్ వచ్చేటప్పుడు ఒక షార్ట్ ఒక బనీని తీసుకొని రమ్మని అన్నాడు. నేను తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ నన్ను ఒక ట్వంటీ మెంబర్స్ అమ్మాయిలు, ఒక టెన్ మెంబర్స్ అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళందరి ముందు నా బట్టలు తీసేసి కూర్చోమన్నాడు అతను. ఎందుకు కూర్చోమన్నాడో అర్థం కాలేదు. అమ్మాయిలు ఉన్నారు, నేను అస్సలు బట్టలు ఇప్పలేను, నేను వెళ్ళిపోతున్నా, మీ జాబ్ వద్దు ఏమొద్దు అని. డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నాం. తర్వాత సారు కొంచెము నేను కొత్త అని అమ్మాయిలందరినీ పంపించేసి అబ్బాయిల్ని పెట్టి, నువ్వు ఇట్లా బట్టలు తీసేస్తే నీది వాళ్ళు ఒక విగ్రహం తయారు చేస్తారని చెప్పారనమాట. సరే అని చెప్పి అక్కడ కాలేజీలో కూర్చున్న తర్వాత కొద్దిసేపటి తర్వాత కూర్చున్నాక నా విగ్రహం కోసం వాళ్ళు నా మెజర్మెంట్స్, నేను షార్ట్ వేసుకొని ఉంటే నా మెజర్మెంట్స్, నా నెత్తి కొలతలు, నా చేతుల సైజెస్ ఇవన్నీ తీసుకున్నా. నాకు అర్థం కాలే ఫస్ట్ డే. మామూలుగా బుక్ పెట్టుకొని చదువుకుంటూ ఆడ కూర్చున్నా అంతే. అది యాక్చువల్లీ మా అన్న వాళ్ళ ఫ్రెండ్ పిలిచిండు. వెళ్ళిన తర్వాత అక్కడ నెక్స్ట్ డే అతను నా డ్రాయింగ్ గీసిండు అనమాట. నాది ఏదైతే ఆర్మేచర్ నాది నా ఆక్యుపై స్పేస్ ఉందో ఆ స్పేస్ని నేను కూర్చున్న ఆ పోస్చర్ని మొత్తం నాకు డ్రాయింగ్ రూపంలో గీసిండు అనమాట. అప్పుడు అడిగిన, ఈ డ్రాయింగ్ నువ్వు ఎందుకు వేసినావు అని. అతను చెప్పిండు ఇది బొమ్మల కాలేజీ అని. అవునా, అంటే నేను చిన్నప్పటి నుంచి నేను కూడా నార్మల్గా బొమ్మలు వేస్తుండేనే, కానీ ఇది బొమ్మల కాలేజ్ కూడా ఉంటుందా అని కొంచెం దాని మీద రీసెర్చ్ చేయడము, అతను అడగడము, అతని కోసము అడగడం, వాళ్ళ కాలేజ్ వాళ్ళని అడగడం, కొంచెం రీసెర్చ్లో తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నేను వేసిన బొమ్మల్ని ఎవరైతే మా ఇంటికి వచ్చిండో ఆ అన్నకి చూపి ఇవ్వడము, ఆ కాలేజ్ స్టూడెంట్కి చూపెట్టడము, దాంట్లో వాళ్ళందరూ ఓహో నీకు బొమ్మలు వస్తుందా చిన్నప్పటి నుండి? నాకు చిన్నప్పటి నుంచి బొమ్మలు వస్తాయని ఇప్పుడు కూడా తెలియదు. మా స్కూల్ వాళ్ళు అరే నువ్వు చిన్నప్పుడు బాగా బొమ్మలు గీసేవాడివి అని అంటేనే నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది అనమాట. అట్లా కాలేజ్ వాళ్ళకి చూపించడం వల్ల ఒక అన్న, మా అన్న వాళ్ళ ఫ్రెండ్ లక్ష్మీనారాయణ, నీ నీ స్కిల్ అంతా బొమ్మల్లో ఉంది, నువ్వేంది డిగ్రీ చేస్తున్నావు, అందరు నార్మల్గా డిగ్రీ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, దేవుడికి కొంతమంది కళ కొన్ని కొంతమందికి ఇస్తాడు, ఆ కళ ఏదో నీకు ఇచ్చిండు, నువ్వు దాన్ని ఇక్కడ రాకుండా ఏదో ఫీల్డ్కి పోతున్నాయి అని చెప్పి బాగా motivation చేసి డిగ్రీ మాన్పించేసి నువ్వు ఇటు రా, నీకు ఒక లైఫ్ చూపిస్తానని చెప్పి నన్ను బలవంతంగా తీసుకెళ్ళిండు. అప్పుడు అప్పుడు వెళ్ళినప్పుడు నా లైఫ్ ఎట్లయిపోయిందంటే అటు మా అన్న మాట్లాడట్లేదు, మా ఫ్రెండ్స్ మాట్లాడట్లేదు, ఎవరు మాట్లాడుతున్నారు, నేను ఏకాకి పక్షిని అయిపోయినా. అప్పుడు ఈ అన్న నేను చెప్పింది చెయ్యి, బొమ్మలు నేర్చుకో, నీ కళ దిలోనే ఉంది, నువ్వు ఇలా success అవుతావు, నాది గ్యారంటీ అని. అయితే కాలేజ్లోకి వెళ్ళిన తర్వాత బొమ్మల లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే సీట్ రాలేదు. అంతకుముందు నేను కాలేజ్లో ఒక మోడల్గా కూర్చున్నప్పుడు అక్కడ ఉండే ప్రొఫెసర్స్, స్టూడెంట్స్, సార్స్ అందరూ నన్ను గుర్తుపట్టేవాళ్ళు. తర్వాత వాళ్ళు నేను ఎంట్రన్స్ రాస్తున్నాను కూడా ఎవరికి చెప్పలేదు. ఫస్ట్ టైం రాసినాను, మళ్ళీ వన్ ఇయర్ వేస్ట్ అయింది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రాస్తాను, ఈసారి నీకు జేఎన్టీలో సీట్ రాకుంటే ఇంకేదో ఒక జాబ్లో పెట్టించేస్తాను, ఇంకా ఆఫీస్ బాయ్గా సెట్ అయిపో అని అన్నారు ఇంట్లో. సరే అని చెప్పి వన్ ఇయర్ ఒక గోల్ పెట్టుకున్నా, నేను నెక్స్ట్ ఇయర్ జేఎన్టీలో ఫస్ట్ ర్యాంక్ కొట్టాల్సిందే ఫిక్స్ అయిపోయి డైలీ సైకిల్ తీసుకొని పెన్సిల్ పట్టుకొని పబ్లిక్ గార్డెన్స్కి వెళ్ళి డ్రాయింగ్స్ గీయడము, బఫెలో స్కెచింగ్కి వెళ్ళడము, హార్స్ స్కెచింగ్కి వెళ్ళడం, యానిమల్స్ స్కెచింగ్కి వెళ్ళడం, నేచర్ స్టడీకి వెళ్ళడం, ఇది డైలీ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఆ కాలేజ్లో తిరగడం, ఆ ఎన్విరాన్మెంట్లో ఉండి అన్నీ నేర్చుకోవడం, అదంతా సెల్ఫ్గా నేర్చుకున్నాను. అయితే అట్లా ఓన్గా రా నేర్చుకొని నెక్స్ట్ ఇయర్ కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత క్లాస్లో ఫస్ట్ టైం కూర్చున్నప్పుడు ఒక ప్రొఫెసర్ వచ్చి కూర్చొని అందరి ముందు, నువ్వు ఇక్కడ ఉన్నావు పైన ఉండాలి కదా, మోడల్వి కదా అని అన్న. సార్ నాకు సీట్ వచ్చింది సార్ ఈ కాలేజ్లో అన్న. షాక్ అయింది అతను. అయ్యో అదేంది నువ్వు హాస్పిటల్కి పేషెంట్కి వచ్చి డాక్టర్ అయ్యావేంది అని అన్నాడు. అంటే అప్పుడు అన్న, సార్ లేదు నేను చాలా కష్టపడ్డా ఇక్కడ రావడానికంటే, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మొత్తం యూనివర్సిటీ అంతా చెప్పాడు అనమాట నా గురించి. అట్లా లైఫ్ టర్న్ అయిన తర్వాత ఆ ఫోర్ ఇయర్స్లో జరిగిన జర్నీ ఏదైతే మా అన్న వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడో అతడు అతనికి లైఫ్లో ఎదుర్కొన్న సమస్యల్ని ఎవరెవరు ఏ ఆర్టిస్టులు ఎన్ని సమస్యలతోని సక్సెస్ఫుల్ అయ్యారో అన్సక్సెస్ఫుల్ పీపుల్ని అందరినీ గ్యాదర్ చేసి నేను ఒక స్టోరీ డెవలప్ చేసుకొని ఈ ఫోర్ ఇయర్స్లో నేను ఏదో ఒకటి చేయాలి, నేను టైం వేస్ట్ చేసుకోవద్దు, నేను success కావాలి అని చెప్పి డైలీ మార్నింగ్ నుండి, మాది చిన్న కుటుంబం, మా ఇంట్లో అసలు స్పేసే ఉండదు, అట్లా కాలేజ్లోనే ఉండి అక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్లో అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యాక్సిమం నేను ఒక ట్వెల్వ్ అవర్స్ అక్కడే కాలేజ్లోనే కేటాయించడం, బయట ఫ్రెండ్స్ రూమ్లో అట్లా కేటాయించి work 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 four years అయిపోయింది. తర్వాత నాకు మళ్ళీ ఇంటర్న్షిప్లో జాబ్ వచ్చింది మా ప్రొ ప్రొఫెసర్ దగ్గర ఇలస్ట్రేటర్గా బుక్ బుక్స్ పబ్లికేషన్లో. చేస్తూ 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 ఇంకా బోర్ వస్తుంది లైఫ్. అసలు ఏంది, ఎన్ని రోజులు పెయింటింగ్ చేయాలి, ఎన్ని రోజులు ఇది కాదు నా లైఫ్, ఏదో ఉంది ఏదో ఉంది ఏదో చేయాలి ఏదో చేయాలి. ఆ జాబ్ టూ ఇయర్స్ చేసిన తర్వాత నాకు సాటిస్ఫాక్షన్ లేదు. డైలీ రావాలి, కలర్లు తీసుకోవాలి, కలర్ వేయడము, డ్రాయింగ్ వేయడము, ఆ బుక్స్లో పబ్లిష్ అవుతుంది, ఇది కాదు నా లైఫ్ అని ఆలోచించాను. జాబ్లో నుంచి వచ్చేసిన తర్వాత ఏదో చేద్దాము, ఏదో చేయాలి, స్టేజ్ షోలు చేయాలని మిమిక్రీ నేర్చుకొని మిమిక్రీ షోలు చేస్తున్నప్పుడు అందులో కొన్ని నేర్చుకున్నాను. లైఫ్లో ఒక రేంజ్లో బ్రతకాలి, మనం చనిపోయిన తర్వాత మన గురించి పది మంది అరే పలానోడు చేసిండ్రా బాబు, వాడు అసలు సక్సెస్ఫుల్ పర్సన్, వాడిని గుర్తుపెట్టుకునే విధంగా లైఫ్ని టర్న్ చేయాలనే నాదొక అది ఉంటుండే అనమాట. అంటే అందరు బ్రతుకుతారు కామన్గా, ప్రతి ఒక్కరు బ్రతుకుతారు, అది కాదు కదా. చనిపోయిన తర్వాత అబ్బా పలానా వేణుగోపాల్ బ్రతికిండు, పలానా వేణుగోపాల్ చేసేది ఎవ్వరు చేయలేరు, ఇంపాసిబుల్ అనే ఒక పట్టుదల కానీ ఒక పేరు వస్తుంది కదా, ఆ పేరు నాకు రావాలని చెప్పి ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఇంట్లో బాగా ఇబ్బందులు పెడుతున్నారు, అటు టార్చర్ అది అని చెప్పి ఇంట్లో నుంచి పారిపోయిన వన్ ఇయర్ పారిపోయి ఒక ఆశ్రమంలో, అంటే మా గురుగారిది ఒక స్వచ్ఛంద సంస్థలో వన్ ఇయర్ నేను బాంబే వెళ్ళిపోయానని చెప్పి హైదరాబాద్లోని ఒక ప్లేస్లో ఉండి ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి మైండ్లో ఉండి డైలీ పెయింటింగ్ చేస్తుండే. నాకు అర్థం కాకపోతుండే నేనేం చేస్తున్నాను. మళ్ళీ తర్వాత ఆలోచిస్తూ ఆలోచిస్తుంటే ఒక రోజు లైక్ మేము ఆర్టిస్టులం కాబట్టి మాకు బ్యాక్గ్రౌండ్లో పాఠాలు ఉండి వర్క్ చేసుకుంటుంటే కొంచెం ఫీలింగ్ అంటే కొంచెం పెయింటింగ్స్లో కొంచెం కాన్సన్ట్రేషన్ కొంచెం మజా వస్తుంది అది. అట్లా వింటుంటే ఒకరోజు ఒక motivation motivation ఒక స్పీచ్ వచ్చేసింది అనుకోకుండా చేస్తున్నప్పుడు. ఆ స్పీచ్ అంతా వింటూ ఉంటే ఒక లోకంలోకి తీసుకెళ్ళింది. అంటే ఒక మనిషి success కావాలంటే ఏం చేయాలి, ఏం ప్రిన్సిపల్స్ పాటించాలి, ఎట్లా కష్టపడాలి, ఏం చేస్తే మనిషి success అవుతాడు అనేది ఆ వీడియోలో వచ్చిందనమాట. అది వచ్చిన తర్వాత అతను ఏమన్నాడంటే నువ్వు నువ్వు ఏదైతే అనుకున్న పనిని నువ్వు ఇప్పుడు రాసుకొని వన్ ఇయర్ తర్వాత నువ్వు ఆ డేట్ రోజు నువ్వు చెక్ చేసుకుంటే నీ లైఫ్ రియల్గా అట్లనే ఉంటుందని అన్నాడు అనమాట. సరే ఇన్ని నేను అనుకున్నాను కదా, రీసెంట్ కరెక్ట్ ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని చెప్పి కరెక్ట్ రాసుకొని నెక్స్ట్ ఇయర్ లోపు నేను పలానా దాన్ని చేద్దామని రాసుకొని పది మందికి చెప్పమన్నాడు అతను. నేను పది మందికి చెప్తే నా ఫ్రెండ్స్, నేను తిరిగే వాళ్ళు ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి చెప్పిన, నేను పలానా sand art షో చేద్దాం అనుకుంటున్నాను, నేను ఇందులో చేద్దామని అనుకుంటున్నాను అని అంటే పది నుంచి యాభై మందికి చెప్తే యాభై మందిలా నలభై తొమ్మిది మంది ఇది ఇంపాసిబుల్, నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు అని అన్నారు. ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయలేరు, అందరూ డిసప్పాయింట్. అప్పుడు నాది ఎట్లుంటుందంటే ఎవరైతే ఇది success, ఈ లైఫ్లో success లేదు, ఈ దారి success కాదు, ఇది వేస్ట్ అని అంటారు కదా, నాకు అందులోకి వెళ్ళడం అంటేనే చాలా ఇష్టం. అంటే అందరూ మెయిన్ రోడ్ మీదకి పోతేనే, అంటే హైవేలో ఎక్కితేనే తొందరగా ఇంటికి వెళ్ళిపోతారని అనుకోవడం అందరిది షార్ట్ కట్ మైండ్ అనమాట. అంటే నార్మల్ వేస్ట్ రోడ్ నుంచి వెళ్ళే లోపు ఆ జర్నీలో కొన్ని అనుభవాలు జరుగుతాయి. ఆ అనుభవాలు నేర్చుకోవడానికి ఒక ఒక గుణపాఠం ఉంటుంది. నాకు కూడా ఎట్లా అంటే కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి, నేను వెళ్ళే ఆ ముళ్ళ దారిలోకి వేరేళ్ళు రావాలంటే భయపడాలి, వచ్చినా మన నేను తట్టుకునే అంత నా పవర్ని నేను కేటాయించుకుంటానని నేను డెవలప్ చేసుకొని నేను అంత టఫ్ దాంట్లోనే వెళ్తాను అనమాట. ఏది చేసినా టఫ్ మీడియంలోకి వెళ్తాను. ఇది చేసే ముందు ఒక్కరు కూడా వేస్ట్ వేస్ట్ అని అన్నారు. తర్వాత సరే వేస్ట్ అన్నారు కదా చూపిద్దాంలే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసినాను. మెల్లి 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 చేస్తున్నప్పుడు ఏం అర్థం కాలేదు. ఫస్ట్ శివరాత్రి రోజు ఒక శివుడు బొమ్మ వేసినప్పుడు నేను కింద ఉండే ఒక పది మందిని పిలుచుకొచ్చి చూపించినాను. చాలా బాగుందన్నారు. దాన్ని డెవలప్ చేసినాను. ఇంకా డెవలప్ చేస్తుంటే అట్లా చేస్తుంటే మా గురుగారు కొంచెం స్క్రిప్ట్ రైటింగ్ అదంతా చెప్పి స్టోరీ తయారు చేసి ఒక వీడియో చేసి యూట్యూబ్లో పెట్టి రిలీజ్ చేసినాము. అది చాలా రెస్పాండ్ అయింది. చాలా అవేర్నెస్కి గ్లోబల్ వార్మింగ్ గురించి చేసినప్పుడు చాలామంది రియాక్ట్ అయ్యారు. అట్లా మదర్స్ డే ఒక్కొక్క వీడియో చేస్తూ చేస్తూ చేస్తున్నప్పుడు మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా నాకు పేరు వస్తుంది. అట్లా చేస్తున్నప్పుడు వన్ ఇయర్ దాకా బాగా వస్తుంది కానీ ఇన్కమ్ లేదు. ఇంకా చాలా ఫీల్ అవుతుండే. సరే అని చెప్పి దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇంకా మళ్ళీ జాబ్లో జాయిన్ అయిపోయాను. మళ్ళీ చేస్తూ ఉన్నప్పుడు నా మైండ్ అంతా స్టేజ్ పైకి ఎక్కి చప్పట్లు కొట్టించుకుంటే ఆనందం. అంటే మనిషికి రకరకాల మనుషులు ఉంటారు, కొంతమందికి ఒక్కొక్క వ్యసనం ఉంటుంది. లైక్ నా వ్యసనం ఏంటంటే చప్పట్లు కొడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ రోజు నా కడుపంతా పంచపక్ష పరమాన్నాలు పెట్టినంత ఆనందం వేస్తుంది ఆడియన్స్ స్టేజ్ షో చేస్తే. అట్లా ఈ స్టేజ్ షోని ఫస్ట్ టైం చేసినప్పుడు వచ్చింది రియాక్ట్, తర్వాత వచ్చింది సెటప్ లేదు, ప్రాపర్ డిజైన్ లేదు, యూట్యూబ్లో సరైన చేద్దాం నేర్చుకుందాం అంటే ఏం లేవు ఎక్విప్మెంట్, ఎట్లా అని చెప్పి నేనే డిజైన్ చేసుకోవడము. ఓ ఆఫీస్లో జాయిన్ చేస్తూ వచ్చిన డబ్బుల్లో ఇంటికి పంపించి నా పాకెట్ మనీకి వచ్చిన డబ్బులతోనే సెటప్ రెడీ చేసుకోవడము, దాన్ని డిజైన్ చేసుకోవడము, కొత్త కొత్త గీయడము, దాన్ని కొత్త క్రియేట్ చేయడం. ఫ్లైట్లో తీసుకెళ్ళడానికి ఆఫర్స్ వస్తున్నా నేను ఫ్లైట్ ఎక్కడానికి భయపడి వెళ్ళలేదు వన్ ఇయర్. ఫ్లైట్ ఎక్కడం రాక. చిన్నప్పుడు ఆకాశంలో ఫ్లైట్ పోతుంటే అబ్బా వీళ్ళంత ఎంత గొప్పోళ్ళు, ఎంత పైసా గల్లోళ్ళు అయితేనే ఆకాశంలో ఎగురుతుండొచ్చు అని అనుకుంటుండే. ఇప్పుడు నా జర్నీ మొత్తం లైఫ్ ఆకాశంలోనే తిరుగుతున్నా. అంటే లైఫ్ చిన్నప్పుడు అనుకుంది వేరు, ఇప్పుడు అంటే మన మన సక్సెస్ని మనమే గీసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు గీసుకోలేరు. అప్పుడు నేను సెటప్ని రెడీ చేసుకోవడానికి నాకు ఒక వన్ ఇయర్ పట్టింది. జాబ్ చేస్తున్న వచ్చిన డబ్బులతో సెటప్ అంతా రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినప్పుడు అక్కడ జరిగిన అనుభవాలు అవన్నీ చాలా పెద్ద స్టోరీ. అదంతా లైఫ్ని బ్రతకడం నేర్పించింది. ఆ డిజైన్ చేసుకున్న తర్వాత షోలు చేయడం, ఒక్కొక్క షోలో ఒక్కొక్క మెల్లిమెల్లి మెల్లిమెల్లి షోలు చేయడము, ఈ ఈ మన స్టేట్ నుంచి వేరే స్టేట్కి వెళ్ళి వేరే స్టేట్ సీఎం ముందు నేను ప్రోగ్రామ్ చేసి అతను నాతో మాట్లాడి భుజం మీద చేసి నీ నువ్వు ఎన్ని రోజుల నుంచి నాకు ప్రాక్టీస్ చేస్తున్నావు నా బొమ్మ అంటే నేను అస్సలు చేయలే, నీ మొహం ఇప్పుడే చూసినాను, ఆన్ the స్పాట్లో రెండు నిమిషాలలో మీ బొమ్మ గీసినాను, సీఎం ప్రో సీఎం బొమ్మ రెండే నిమిషాలలో గీసిన, అది శాండ్తో.
అతను చాలా మెచ్చుకున్నాడు. అక్కడ ఉన్న మీడియా అందరితో మాట్లాడాడు. సీఎం నుండి పిఎం వరకు మన మన భారతదేశం నుండి వేరే కంట్రీస్కి వెళ్ళడం, షోలు చేయడం, మన భారతదేశం మొత్తం తిరిగిన. నా లైఫ్లో హైదరాబాద్ దాటి అసలు పోతా అనుకోలే ఎక్కడికి. ఇప్పుడు ఇండియా మొత్తం ఖాళీ ఫ్లైట్లలోనే తిరుగుతున్నా. నా నెల నెలలో పది రోజులు ఫ్లైట్లోనే తిరుగుతాను నేను. నా జర్నీ అంటే లైఫ్ ఎంత చిన్న స్టేజ్ నుంచి పెద్ద స్టేజ్కి పోవడానికి కారణము అందరూ అనుకుంటారు అరే ఆడు success అయ్యిండు. success కాదు, success కావడం అనేది తప్పు నా దృష్టిలో. నువ్వు నువ్వు చేసే పనిలో నువ్వు పని ఫస్ట్ చేస్తే success నీ వెనకాల వస్తుంది. కానీ success ముందు పెట్టుకొని నువ్వు success పో అంటే పోలేం మనం. మనం పని చేయాలి ఫస్ట్. నువ్వు అనుకున్న ఫీల్డ్లో దానికి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు న్యాయం చేస్తే అది నేను ఎక్కడికో తీసుకెళ్తా అనేది నా సెల్ఫ్గా నేను నేర్చుకున్నాను. నా sand art విషయానికి వచ్చేసి నేను చేద్దామన్నప్పుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఎవరు నాకు సపోర్ట్ అస్సలు చేయలేదు. అసలు గవర్నమెంట్ కానీ ఎవ్వరు అసలు ఏ సాయం చేయలేదు. సెల్ఫ్గా నేనే ఓన్గా అన్నీ డెవలప్ చేసుకోవడము, అన్నీ నేర్చుకోవడము, స్క్రిప్ట్ రైటింగ్, sand art అనేది ఒక డిఫరెంట్ అయిన ప్రజెంటేషన్. ఒక సినిమాని మూడు గంటలు చూపించేది నేను మూడు నిమిషాలలో చూపిస్తాను. సింపుల్గా, స్మార్ట్గా, బొమ్మల రూపంలో, వెనకాల ఒక మ్యూజిక్తో బొమ్మలే మాట్లాడతాయి. యాక్చువల్లీ నేను చిన్నప్పటి నుంచి స్టేజ్ మీదకి ఎక్కి మిమిక్రీలు చేయడము అది నాకు అలవాటైంది. కానీ నా మిమిక్రీతోని నా బొమ్మని మాట్లాడియాలనే నాది ఏమన్నమాట. దాన్ని ఏ రకంగా నేను ఎప్పటికైనా మాట్లాడిస్తా. ఈ sand ఆర్ట్లో నేను ముందుగా నేర్చుకున్నప్పుడు దీంట్లో ఇండియా నుంచి నెంబర్ వన్ కావాలని నా ఒక ఏం ఉండేది. దాన్ని పెట్టుకొని నేను బాగా చేయడము, అందరిలో డిఫరెంట్గా ప్రజెంట్ చేయడము. ఇందులో నేను ఒక టీవీ షో టీవీ రియాలిటీ షోలో నేషనల్ లెవెల్లో అందరు కాంపిటీషన్కి వచ్చారు. అందులో నేను sand ఆర్ట్లో ఇండియా నుంచి నేషనల్ ఫస్ట్ విన్నర్ అనమాట. ఇందులో గెలవడానికి నేను ఇండియాలో ఉండే మంచి మంచి టాలెంటెడ్స్, మెజిషియన్స్, సింగర్స్ అందరిని ఓడించి ఓడించి ఈ ఆర్ట్ ద్వారా ఒక ఫస్ట్ ప్లేస్ని తీసుకొచ్చినాను ఇండియా నుంచి. ఈ టాలెంట్ ద్వారా వేరే కంట్రీస్కి వెళ్ళి కాంపిటీషన్లో విన్ విన్ అయ్యి మన దేశానికి ఒక పేరు తేవాలనేది నా అల్టిమేట్ ఒక గోల్ ఉంది. ఖచ్చితంగా నెరవేరుస్తాను, ఇంకా కష్టపడతాను. నాలాగా success కావాలంటే ఓన్లీ నా సజెషన్ ఏం లేదు, హార్డ్ వర్క్ చేయడం. మీరు ఎంచుకున్న ఫీల్డ్లో ఖచ్చితంగా దానికి న్యాయం చేస్తే అదే సక్సెస్ని కంపల్సరీ తీసుకొస్తుంది. డెఫినెట్లీ success అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు చేస్తేనే అది వస్తుంది, మీరు చేయకుంటే అది రాదు.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.